Mahadev Opticals, multi brand optical store with computerized eye testing, Civil Hospital Road, Karimnagar.
Hi, hello, నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు కరీంనగర్లోని తెలంగాణ చౌక్లో యూత్ కాంగ్రెస్ అధ్యక్షతన సంబరాలు జరుగుతున్నాయి. ఒక విద్యార్థి నాయకుడి నుంచి ఒక ఎంపీగా ఎదిగిన పొన్నం ప్రభాకర్ గారు కరీంనగర్ కి 2 కాలేజీలను మంజూరు చేయడం జరిగింది. ఒకటి శాతవాహన యూనివర్సిటీ లా కాలేజ్, అదేవిధంగా హుస్నాబాద్ నుండి ఇంజనీరింగ్ కాలేజీలో మంజూరు చేయడం జరిగింది. జీవో 19, జీవో 18 ప్రకారం ఈ 2 కాలేజీలని ఆమోదం చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. Satavahana university vice chancellor Umesh Kumar గారు నిన్న వెళ్ళి బార్ కౌన్సిల్ ఆమోదం తీసుకురావడం జరిగింది. సో వీటిల్లో ఇప్పుడు శాతవాహన యూనివర్సిటీ లా కాలేజీకి 2 కోర్సులు ఎల్ఎల్ఎం అండ్ ఎల్ఎల్బిలో 60-60 సీట్లు, 120 సీట్లు కేటాయించడం జరిగింది. అదేవిధంగా హుస్నాబాద్ ఇంజనీరింగ్ కి కానివ్వండి, 4 కోర్సెస్ లో కూడా ఒక్కొక్క ప్రతి సెక్షన్ కి కూడా 60 సీట్లు కేటాయించడం జరిగింది. సో అడ్మిషన్స్ అనేవి ప్రారంభమయ్యాయి. సో దీనికి గాను ఇక్కడ జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షతలు సంబరాలు జరుపుకుంటున్నారు.
తెలంగాణ రాష్ట్ర కేబినెట్ లో కరీంనగర్ జిల్లాకు, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి శాతవాహన విశ్వవిద్యాలయం లోపల ఈ రోజు నిన్న జరిగినటువంటి కేబినెట్ లో ఎల్ఎల్బికి సంబంధించి 2 సెక్షన్లకు గాను 120 సీట్లతో పాటు అదేవిధంగా లా కాలేజ్ లో ఎల్ఎల్ఎం సీట్లు, ఎల్ఎల్ఎం సెక్షన్ కి, ఎల్ఎల్ఎం డిపార్ట్మెంట్ కి సంబంధించి 2 సెక్షన్లు అంటే 60 × 2 120, మొత్తం 240 సీట్లకు గాను ఈరోజు కేంద్ర రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపింది ఎల్ఎల్బి కాలేజ్ స్టార్ట్ చేయడానికి. అదేవిధంగా శాతవాహన యూనివర్సిటీకి సంబంధించి ఎన్నడూ లేని విధంగా 2014 కంటే ముందు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఇంజనీరింగ్ కాలేజ్కి సంబంధించినటువంటి ఫైల్ మూవ్ చేసినప్పటికీ కూడా, ఆనాడు శాంక్షన్ అయినప్పటికీ కూడా గత పాలకులు టీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యానికి గురి చేసింది. మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రి పొన్నం ప్రభాకర్ గారి చొరవ వల్ల ఈరోజు శాతవాహన విశ్వవిద్యాలయం లోపల మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి ఇంజనీరింగ్ కాలేజ్ ని ప్రారంభం చేసుకోబోతున్నాం. బీటెక్ కి సంబంధించినటువంటి 4 డిపార్ట్మెంట్లకు గాను 240 సీట్లు ఈరోజు యూనివర్సిటీ పరిధిలో మనం ఇంజనీరింగ్ కాలేజ్ ఇదే సంవత్సరం స్టార్ట్ చేసుకోబోతున్నాం. దాని శుభ సందర్భంగా ఈ రోజు నిన్న జరిగినటువంటి కేబినెట్ లో రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపినందుకు గాను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా భట్టి విక్రమార్క గారికి ఎల్ఎల్బి, ఎల్ఎల్ఎం అదేవిధంగా బీటెక్ కి సంబంధించినటువంటి కాలేజీలు కరీంనగర్ జిల్లాకి పట్టుబట్టి సాధించినటువంటి విద్యార్థి ఉద్యమ నేత అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారికి ఈరోజు కరీంనగర్ జిల్లా యువజన కాంగ్రెస్ పక్షాన, కరీంనగర్ జిల్లా ప్రజల పక్షాన వారికి కృతజ్ఞతలు, పాదాభివందనాలు తెలియజేస్తూ, అదే విధంగా గత పాలకులు 10 సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా కరీంనగర్ ని పూర్తిగా నిర్లక్ష్యం ఒకవైపు చేస్తూ అభివృద్ధిని కంప్లీట్ గా తుంగలో తొక్కినటువంటి పరిస్థితి. ఈరోజు ప్రజాపాలన ఏర్పడ్డ తర్వాత అన్ని రంగాల్లో కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుందనే సంగతిని మరొకసారి తెలియజేస్తూ, ఇప్పటికన్నా మిగతా పార్టీలు కూడా కాంగ్రెస్ పార్టీకి మీరు సహకరిస్తూ కరీంనగర్ జిల్లాని మరింత అభివృద్ధి పదం వైపు నడిపించే విధంగా ప్రతిపక్ష పార్టీలు కూడా సహకరించాలని కోరుతూ ధన్యవాదాలు.
చౌరస్తాలో యువజన కాంగ్రెస్ పక్షాన పొన్నం ప్రభాకర్ అన్న గారికి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. శాతవాహన యూనివర్సిటీని కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీయే మనకి ఇక్కడికి తీసుకొచ్చింది. అయినా టీఆర్ఎస్ పార్టీ దీన్ని పట్టించుకోలేదు 10 ఏళ్ల పాటుగా. ఈరోజు పొన్నం ప్రభాకర్ అన్న గారు ఈ రోజు శాతవాహన యూనివర్సిటీలో లా కాలేజీని కానివ్వండి మరియు ఇంజనీరింగ్ కాలేజీలు కానీ ఏర్పాటు చేస్తున్న పట్ల మా యువజన కాంగ్రెస్ పార్టీ హర్షం వ్యక్తం చేస్తుంది. టీఆర్ఎస్ ప్రభుత్వంలో విద్యా సంస్థలు కానీ విద్యా రంగాన్ని కానీ ఎప్పుడు పట్టించుకోలేదు. ఇప్పుడు చూడండి, కాంగ్రెస్ పార్టీలో ఏటీసీలు కానివ్వండి, అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లు కానివ్వండి, మరియు ఈ ప్రతి నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానీ కాంగ్రెస్ పార్టీయే ఇచ్చింది. డైట్ ఛార్జీలను కూడా కాంగ్రెస్ పార్టీ పెంచి తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీకి మా యువజన కాంగ్రెస్ పక్షాన అధిష్టానానికి మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈరోజు కరీంనగర్ తెలంగాణ చౌక్లో, ఈరోజు కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా తెలంగాణ చౌక్లో సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు పొన్నం ప్రభాకర్ అన్న గారికి యువజన కాంగ్రెస్ పక్షాన పాలాభిషేకంను సంబరాలు నిర్వహించడం జరిగింది. ఎందుకంటే విద్యార్థి నాయకుడు నుంచి మంత్రి దాకా ఎదిగిన పొన్నం ప్రభాకర్ అన్న విద్యార్థుల మీద, యువత మీద ప్రత్యేక దృష్టి సాధించి మొన్ననైతేనేమి గత సంవత్సరం ముందు ఇంజనీరింగ్ కళాశాలను శాతవాహన యూనివర్సిటీ లా కళాశాలను శాంక్షన్ చేయించడమే కాకుండా దాంతోపాటు ఏడాది గడవక ముందే ఇది అదే ఇయర్లో అకాడమిక్ ఇయర్లో అడ్మిషన్లు ప్రారంభం నిన్న క్యాబినెట్లో ప్రత్యేక దృష్టి పెట్టి ఆమోదం తెలిపిన మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు యువజన కాంగ్రెస్ తరఫున తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఇంజనీరింగ్ కళాశాలలో 4 సెక్షన్లకు 4 కోర్సులకు ఒక్కో కోర్సు 60 అడ్మిషన్లు అంటే ఇంజనీరింగ్ కళాశాలకు 240 అడ్మిషన్లను, అదే రకంగా లాలా ఎల్ఎల్బి మళ్ళా ఎల్ఎల్ఎం 60 60 120 అడ్మిషన్లను తీసుకొచ్చి ఘనత పొన్నం ప్రభాకర్ అన్నదే. గతంలో కూడా మెడికల్ కాలేజ్ కావాలని అమరనాథ దీక్ష చేసిన ఘనత చరిత్ర పొన్నం ప్రభాకర్ అన్నదే. కాబట్టి ఈ కరీంనగర్ జిల్లాల ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రజల పక్షాన మళ్ళీ విద్యార్థి విద్యార్థి నాయకుల పక్షాన మేము కృతజ్ఞతలు. నా పేరు కిమ్ ఫహద్, యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు, కరీంనగర్.